నేను ఒక కాపు నాయకుడిగా ఈరోజు కొన్ని సందేశాలు ఇవ్వాలని నేను ఇక్కడికి వచ్చాను. అయితే ఈ మధ్యన ఎన్నికల ముందు ముద్రగడ పద్మనాభం గారికి పవన్ కళ్యాణ్ గారికి జరిగిన కొన్ని సంఘర్షణల విషయంలో ముద్రగడ పద్మనాభం గారు తొందరపడి నేను పవన్ కళ్యాణ్ గెలిచినట్లయితే నేను నా పేరు మార్చుకుంటాను అని శపథం చేశారు. అయితే ఆయన చేసిన శపథం వల్లే మరింత పట్టుదలగా పవన్ కళ్యాణ్ గారు మంచి మెజారిటీతో గెలిచారు. అయితే ముద్రగడ పద్మనాభం గారు కాపు జాతికి చేసిన సేవలు ఎవరూ మర్చిపోనివి కాదు. ఎందుకంటే ఆ రోజు ఆయన తొంభై నాలుగులో థర్టీ జీవోని తీసుకొచ్చి కాపు, తెలగ, బలిజ, ఒంటర్లకు రిజర్వ్ బీసీ రిజర్వేషన్లు కల్పించిన ఆయన ఆయన వల్లే జరిగింది. అటువంటప్పుడు ఆయన్ని ఏ కాపు పుట్టుక పుట్టుకున్నాడో ఎవరు కూడా ఆయన్ని వదులుకోవడానికి కానీ ఆయనకి ఏ రకమైన అప్రదిష్ట జరిగితే కానీ సహించేది లేదు. అయితే ఆయన వెనక జరిగిన రెండు వేల పదిహేడులో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసిన అవగ అవమానకర పరిస్థితుల్లో ఆయన కొంత హర్ట్ అయిన మాట నిజమే. అయితే ఆ సంగతి ప్రతి కాపు వారి మనసులోనూ నిలిచి ఉంది. అయితే మేము ఆ రోజు ఏమీ చేయలేకపోయామే అని మేమంతా కూడా ఈ రోజుకి బాధపడుతున్నాం. అదీగాక ఈ మధ్యన పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో ఒప్పందం పెట్టుకుంటాడు అనుకున్నప్పుడు కూడా ముద్రగడ పద్మనాభం గారికి చేసిన అవమానం సంగతి ఏంటి, కాపుల బీసీ రిజర్వేషన్ సంగతి ఏంటి, మీ ఇద్దరు ఒప్పందం చేసుకుంటే ఆ విషయంలో ఏం చేస్తారు? ఆ రోజున ముద్రగడ పద్మనాభం గారికి ఆ కుటుంబంలోని ఆడవారిని అవమానించిన దానికి ఆయన చెప్పితే సమాధానం చెప్తేనే మేము అందులోకి వెళ్ళడానికి అంగీకరిస్తాం అంగీకరిస్తామని కూడా నా బొట్టుకాళ్ళం చాలామంది చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఏమైందంటే ఆయన ఆ జనసేన పార్టీలో చేరతానన్నా కానీ ఆయన ఆయన రిసీవ్ చేసుకుంటంలో తేడా రావడంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇంటికి వస్తాడు అని ఆశించి అందరికీ చెప్పి నేను జనసేనతో వెళ్తున్నానని చెప్పిన తర్వాత కూడా ఆయన రాక ఎంతోమంది ప్రాముఖ్యం లేని వారి ఇంటికి వెళ్ళడం చూసి ఆయన ఆయన కొంచెం హర్ట్ అయ్యి అలా ఉద్రేకపడడం, తరువాత వైఎస్ఆర్సీపీలో జరగడం జరిగింది. అయితే దానికి మేమంతా కూడా చాలా బాధపడ్డాం. ఇద్దరు కలుస్తున్నారే అనే సంతోషం ఎక్కువ రోజులు నిలవకుండా ఇలా చేయటం వల్ల చేశారు. అయితే నేను పేరు మార్చుకుంటాను, నా చివరి రెడ్డి పెట్టుకుంటాననే ఈ మాటలు ఎవ్వరూ హర్షించదగినవి కాదు.
ఆయన తొందరపాటులో అలా అనేసి ఉంటారనే మేము ఈ మధ్యన ఎలక్షన్ రిజల్ట్స్ రావటానికి ముందు పది రోజులుగా మదన పడుతున్నాం మాలో మేము. ఆ విషయంలో నేను ఉన్న వారం రోజుల క్రితం అమలాపురం కూడా వెళ్ళి విష్ణు గారు మేమంతా కలిసి ఏం చేద్దాం ఈ విషయంలో, ఆయన బాధపడకూడదు, ఆయన చేయాలి ఎలాగా అని చెప్పి సర్దటానికి చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. అయితే తొందరపడి నేను పారు పేరు మార్చేసుకుంటాను అనే మాటకు వస్తారని మేము అనుకోలేదు. అంచేత ఏంటంటే ఈ విషయంలో కాపులకు రేపు ఆయన తెచ్చిన థర్టీ జీవోని అమలు పరచడం కోసం కాపుల డిమాండ్ మొట్టమొదట సాగించవలసింది అదే. మేమంతా కలిసి పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు ఆ జీవోని ఎలా తొక్కిపెట్టాడో మేము దాని గురించి ఒక లేఖ రాయటం జరిగింది. అయితే ఆయన ఈ విషయంలో తీసుకునే నిర్ణయాలను బట్టి కాపు ఉద్యమం ఆధారపడి ఉంటుంది. మేమంతా కూడా ముద్రగడ పద్మనాభం గారితో పాటు అందరం కలిసి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి స్థాయిలో ముద్రగడ పద్మనాభం గారు మరో మాట మాట్లాడి ఆయన హర్ట్ అయ్యి నేను పేరు మార్చుకుంటాననే దానికి మేము ఎవరూ అంగీకరించట్లా. మాకు ఆయన నాయకత్వం కావాలి, ఆయన కావాలి. ఎందుకంటే బీసీల కోసం నిరాహార దీక్ష చేసినా, ఏ ఉద్యమం చేసినా, నిస్వార్థంగా చేసిన ఆయన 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 మా జాతిలో ఉండాలి. పైగా ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండవలసిన చరిష్మా కలిగి ఉన్నవాళ్ళు ముద్రగడ పద్మనాభం. అటువంటి ముద్రగడ పద్మనాభం గారు ఇలా చేయటాన్ని ఆయన కొంచెం సరిదిద్దుకుని ఆయన కొంచెం సమాధానపడి ఆ నిర్ణయాలు మార్చుకోవాల్సిందిగా నేను కూడా కోరుతున్నాను. అలాగే యువత కూడా మీరు పవన్ కళ్యాణ్ మీద, జనసేన మీద ఉండే మమకారంతో మీరు ఈయన్ని చందనాడుకోవద్దు. యువతకి ఆయన అవసరం ఎంతో ఉంది. ముందు ముందు ఆయన మనం గౌరవించాలి, కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో అవమానకరమైన మాటలు మాట్లాడకూడదని ఇటువంటి ముద్రగడ పద్మనాభం గారు కూడా మీరు ఆ పేరు మార్చుకోవడం మాకెవ్వరికీ ఇష్టం లేదు, మీరు ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం. ఇటువంటి వాగ్దానాలు శపథాలు చేసినవి చాలా జరిగినాయి, చూస్తూనే ఉన్నాం. రాజకీయాల్లో ఇది మామూలే. అంచేత దీన్ని మీరు పెద్ద సమస్యగా తీసుకోకుండా మీరు మామూలుగా మీ యాక్టివిటీలో కాపు ఉద్యమం ఏ ఏ ఉద్దేశంతో అయితే మీరు చేయగలిగారో అదేవిధంగా మీ మీ అందరి వెనకాల మా అందరి వెనకాల మీరు కూడా ఉండాలని రేపు వచ్చే ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఈ లోపులో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కాపులు బీజీ బీసీల రిజర్వేషన్ విషయంలో ఒక నిర్ణయం తీసుకోనట్లయితే తప్పనిసరిగా మీతో పాటు మేము కూడా ఉద్యమించాల్సి వస్తుందని, దానికి మీరు సిద్ధంగా ఉండాలని, ఇటువంటి విషయాలు చిన్న విషయాల్లో పట్టింపులు వద్దని, అలాగే యువత కూడా, కాపు యువత ముఖ్యంగా మీకు జరిగిన అన్యాయాన్ని ఆయన మీ అందరినీ దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తు కోసం థర్టీ జీవో తీసుకొచ్చారు. అంచేత అది ఇంప్లిమెంట్ చేయడానికి మీ పట్టుదలంతా ఉపయోగించండి. అంతేగాని ప ముద్రగడ పద్మనాభం గారు ఏదో అన్నారు, ఆయన పేరు మార్చుకోవాలి, చేయాలి అని ఇటువంటి మాటలు మాత్రం ఎవరూ మాట్లాడవద్దని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.